హాయ్ అండి. చికెన్ సింపుల్గా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెను సింపుల్గా అయిపోతుంది. స్టూడెంట్స్ కూడా బాగా వండుకోవచ్చు. ఏమీ ఎక్కువ మసాలా అవసరం లేదు. అలానే 10 నిమిషాల్లో మీకు చికెన్ రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ లెక్కకు మీరు వండుకోండి ఈ చికెన్ని. ఫుల్ గ్రేవీ ఉంటుంది. మీకు గ్రేవీ వద్దన్నా దగ్గరికి కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా వింటుందండి ఈ చికెన్. ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం రండి. ఇప్పుడు నేను 600 గ్రాములు చికెన్ తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలాగ నీట్గా క్లీన్ చేసుకుని చికెన్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు పెరుగేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. స్పూనున్నర నేను కారం వేసుకున్నాను. నాకైతే కారం సరిపోయిందండి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ మసాలాలన్నీ కూడా ఇలాగ ముక్కకి పట్టినట్టు మసాలా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగీలు, చిన్న యాలకులు, పులవా ఆకు, కొంచెం కరివేపాకు ముందు వేసుకోవాలి. తర్వాత 2 ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎప్పుడు కూడా చాలా నీట్గా బాగా వేగాలి. ఇలా ముక్కలు చూసారా, ఇలా వేగే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ముక్కలు వేగిపోయిన తర్వాత ఈ చికెన్ అంతా కూడా అందులో వేసేయాలి. ఒక స్పూన్ గరం మసాలా అయినా వేసుకోవాలి, లేదా చికెన్ మసాలా అయినా వేసాను, చికెన్ మసాలానే వేసుకోవాలి. ఇలా వేసుకొని లైట్గా మనం కలుపుతూనే ఉండాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టండి. మూత పెడితే బాగా మీకు వేగుతాయి ముక్కలు. మళ్ళీ గరిటె తీసి మరొక 5 నిమిషాలు వేపండి. ఇలా చూసారా, ముక్కలు దగ్గరికి బాగా వింకిపోయేవి. ఇలా బాగా వాటర్ అంతా వింగిపోయిన తర్వాత మీరు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. బాగా వాటర్ వింకిన తర్వాత వేసుకుంటే మీకు స్మెల్ రాదు, బాగా చికెన్ వేగిపోయినట్టు. మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం ఇంకిన తర్వాత కొత్తిమీర పైన జల్లిసుకొని 2 నిమిషాలు మళ్ళీ కలపండి. అంతేనండి. ఒక 5 నిమిషాలు మూత పెడితే దగ్గరకు అయిపోద్ది చికెన్ మీకు. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇది మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కొట్టండి.